అంటే అప్పుడు బాగానే ఉన్నావు.
మరి ఇప్పుడేమైంది నీకు?
ఇప్పుడు నువ్వు డ్యూటీ చేస్తున్నావు కదా.
అరే నీకేం దిమాగ్ దొబ్బిందా? ఊకా డ్యూటీ డ్యూటీ అంటున్నావు, డ్యూటీ వల్ల నీకేంటి ప్రాబ్లం? ఏం రెస్పెక్ట్ ఉంటుంది నీకు?
ఏం చేస్తుంటుంది?
ఆ చేసుకొని ఏం చేస్తావు?
నేను నేను పోషిస్తా కదా, నేను పోషిస్తా కదా నీకే.
రెస్పెక్ట్ లేనిది ఏం పెట్టి పోషిస్తావు చెప్పు?
ఏం చెప్పాలి?
ఏంటి ఏం పిచ్చా నీకు?
పిచ్చి కాదు, ఏమన్నా ఎందుకు డ్యూటీ చేస్తున్నావు నువ్వు? పది మందిలోకి వెళ్ళి చేస్తే నేనేమనుకోవాలి చెప్పు?
ఏం పిచ్చా? డ్యూటీ చేయడం తప్ప?
తప్పే అది. నేను ఉన్నా కదా, నేను పోషిస్తా
ఏంటి నువ్వు తిరిగితే తప్పు, నేను వెళ్తే మాత్రం తప్పు అవుతుందా?
ఎవరు చూస్తున్నావు? నేను తిరిగి చూస్తున్నాను.
తిరగలే. ఏం చేస్తున్నావు నువ్వు చెప్పు?
ఏం చేస్తున్నావు?
ఆ, ఏం చేస్తున్నావు ఇప్పుడు ప్రస్తుతానికి?
కాదు,
పెళ్ళి పెళ్ళి అంటున్నావు, ఏం చేస్తావు?
పెళ్ళి చేసుకోవద్దా?
ఆ చేసుకొని ఏం చేస్తావు నువ్వు?
పెళ్ళి చేసుకుని ఏం చేస్తారు అందరూ? ఇంకా అదే చేస్తాం.
ఏం పిచ్చా?
ఆ,
దిమాకుని మాట్లాడుతున్నావు నువ్వు?
మరి ఏం చేయాలి?
ఏం చెయ్యట్లేదు, ఏం చెయ్యట్లేదు.
ఉమ్,
ఎక్కడ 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 నీ ప్రేమ
ఉమ్, ఎవరు?
రేపు ఎట్లా పోషిస్తావు నన్ను నువ్వు?
పెళ్ళి అయితే అన్ని సెట్
ఏం సెట్ అవుతాయి? చేసుకున్న వాళ్ళందరినీ చూడట్లే, ఒక క్లారిటీ లేకుండా ఏం చేద్దాం అనుకుంటున్నావు?
అయితే కదా. మరి నువ్వు డ్యూటీ చేసి నువ్వేం చేస్తావు ప్రభుత్వం?
ఏం చేస్తావు? నేను డబ్బులు సంపాదిస్తున్నా, బతకడానికి ఏదో ఒకటి చేస్తున్నా, ఎంతో కొంత ఉంటుంది.
ఇంకా శాలరీ ఎంత ఉంటుంది?
నేనేం ఖాళీగా ఉండట్లే కదా, తిని తిరగట్లే కదా నీ లెక్క.
నీ బేవర్సే కదా దీన్ని.
ఏం పిచ్చా?
ఏ పోవాడు. ఖాళీ అంటే ఖాళీ.
బేవర్స్ అని నేను ఏం అంటలే ఇప్పుడు.
నువ్వు అన్నావు కదా నాకు అవసరం లేదు పో.
నేను బేవర్స్ అని అనలే, ఖాళీగా తిరుగుతున్నావా అంటున్నా.
అదే అందుకే కదా నన్ను వదిలేస్తున్నావు కదా, వెళ్ళిపో.
నేను అన్ననా
పయనము నిన్ను చూడక ఎన్నాళ్ళు చూసాక నా కళ్ళు సన్నా.
వదిలేస్తున్నా అని?
అది ఎవరో ఉన్నట్టున్నాడు.
ఏంటియా
అవసరం లేదు, నువ్వు నాకు అవసరం లేదు పో.
ముఖం చూసి మాట్లాడు నువ్వు.
నేను చూడ, ముఖం చూడను.
ఇన్ని రోజులు చూడలే, ఇప్పుడెందుకు చూడు?
నాకు నచ్చట్లేదు నువ్వు. అప్పుడు నచ్చి చూసిన, ఇప్పుడు
అంటే అప్పుడు ఎట్లా నచ్చినా ఇప్పుడు ఎట్లా నచ్చట్లే? హా?
ఇప్పుడు అట్లా నచ్చింది, ఇప్పుడు నచ్చట్లేదు.
అంటే అప్పట్లో ఇప్పట్లో ఏంది నాలో చేంజ్ చెప్పు కదా.
నువ్వే చేంజ్ అయినావు కదా, ఇంకా నీలో ఏం చేంజ్ అయినా?
నేనేం చేంజ్ అయినా? అప్పుడు డ్యూటీ చేసా, ఇప్పుడు డ్యూటీ చేసా, ఇంకేం చేంజ్ అనిపిస్తున్నా?
అందుకే నాకు అది డ్యూటీ చేసే
నిన్ను నేను చూడాలని మాటలెన్నో చెప్పాలని
వాళ్ళు అర్థం నాకు.
మరి ఏం కావాలి చెప్పు? డ్యూటీ చేయకుండా ఆ, ఏం పోషిస్తావు చెప్పు, ఒక రీజన్ చెప్పు కదా, ఒక కారణం చెప్పు, నువ్వు ఎట్లా పోషిస్తావు?
కూలి పని చేస్తాడు.
అదా నీకు నా రూట్లో రెస్పెక్ట్ వస్తుంది దాదా?
ఏమొస్తుంది పని? డ్యూటీ చేస్తే రెస్పెక్ట్ వస్తుందా?
అవును బరాబర్ వస్తుంది.
పని
చుందే ప్రాణంగా ఈ బుజ్జి తల్లి.
వాడు సాయి కృష్ణ గారు లవర్ అయితే వానితోనే ఉంటది. ఆ, నీ లెక్క అది తిరిగది రోడ్ల పోకుండా.
కృష్ణ అన్న ఏదో ఒక పని చేస్తుండ, అప్పుడు ఏం డ్యూటీ ప్రాబ్లం వస్తుంది నీకు?
అప్పుడు అంటే ఏదో నాలుగు రోజులు పోతావులే అని కొన్నప్పుడు నీది తేడా అనేది.
నాలుగు రోజులు రేపు మ్యారేజ్ అయినాక ఏం చేస్తావు? నేను ఇంట్లో కూర్చొని నువ్వు ఇంట్లో కూర్చుంటే ఎవరు వచ్చి పెడతారు?
నేను పో-
గుడి మీద అడుగు.
నేను చేస్తా కానీ నీకు ఎందుకు టెన్షన్?
ఏం
కలలే నీతో కన్నానే కలగా మిగిలిపోయా.
చేస్తావు? ఇప్పుడు చేయను అప్పుడు చేస్తావని గ్యారంటీ ఏంటి?
ఉంటుంది ఉందా ఇంత ఎందుకే.
నువ్వు అంతున్నా ఏం చేస్తలే అర్థమవుతుందా?
ఉమ్,
నువ్వు అంతున్నా ఏం చేస్తలే అర్థమవుతుందా?
ఉమ్.
ఇప్పుడు ఖాళీగానే తిరుగుతున్నావు.
నాకు టైం వస్తుంది కదా, టైం వచ్చినప్పుడు
ఆ టైం రావాలి కదా, ఎప్పుడు వస్తుంది? ఇంకా ఎన్ని రోజులు?
వస్తుంది. నువ్వు జాబ్ మానేస్తే నేను చేస్తా.
నేను జాబ్ మానేస్తా, ఓకే. ఏం చేయాలి చెప్పు?
ఉమ్.
రేపు ఇంకొకరిని తీసుకొచ్చి పెళ్లి చేసుకో అంటారు.
జాబ్ మానేస్తే పెళ్ళి నన్ను చేసుకోవాలి, నేను చెప్తా.
ఏం చెప్తావు? నాకు ఇంత జాబ్ ఉంది, నాకు ఇది ఉంది, మీ అమ్మాయిని ఏంటి నాకు పెళ్లి చేయండి అని చెప్తావా?
నాకు ఆస్తి ఉంది, <clears throat> మూడు ఎకరాల పొలం.
ఏముంది? ఆ మూడు ఎకరాలు ఎవరికి చాలుతాయి? అంటే పది పది ఎకరాలు నోళ్ళు వస్తున్నారు.
వాళ్ళు సరిపోతే
ఏం చెప్పాలి నేను ఇంట్లో?
చేసుకో మరి వాళ్ళని.
అంటే వాళ్ళని చేసుకోవాలా?
ఉమ్, చేసుకో మరి, నీకు ఇంట్రెస్ట్ ఉంది కదా.
నేను వద్దా?
అది
నేను వద్దా?
వద్దు మరి, ఏదో పుల్లమ్మని ఎల్లమ్మని చూసుకొని నేను కూడా చేసుకుంటా.
మరి ఇన్ని రోజులు ఎందుకు చాట్ చేసావు? ఇన్ని రోజులు ఎందుకు కాల్ ఎందుకు నువ్వు వెనక తిరిగావు?
అప్పుడు చేంజ్ కాలేవు, ఇప్పుడు చేంజ్ అయినావు, గట్టిగా మాట్లాడుతుంది.
నేను ఇప్పుడు ఏం చేంజ్ అయ్యా చెప్పు కదా.
చెప్పాను.
ముఖం చూసి మాట్లాడతావు, చేంజ్ అయినా అంటున్నావు. నేను ఏం చేంజ్ అయినా అనుకోవాలి?
మారిపోయినావు కదా నువ్వు. నన్ను దేక నన్ను అప్పటి లెక్క దేకట్లేవు.
అరే మారిపోయినా మారిపోయినా ఏం మారిపోయా చెప్పు కదా నువ్వు.
అప్పటి అప్పటి లెక్క నన్ను దేకట్లేవు, నువ్వు పట్టించుకోవట్లేవు.
ఏం పట్టించుకుంటా నేను దిమాకుంటే మాట్లాడుతున్నావా నువ్వు?
నువ్వు రెస్పెక్ట్ అవు ఫోన్ చేస్తున్నా, అప్పుడు డే మొత్తం మాట్లాడుతుంటే మాట్లాడుతున్నావు.
అవును, ఇప్పుడు డ్యూటీకి వెళ్తున్నా. డ్యూటీలో డ్యూటీలో ఎట్లా మాట్లాడతారు అసలు తెలుస్తుందా నీకు?
డైలీ డైలీ ఒక గంటనన్నా మాట్లాడాలి. అసలు నీకు ఫోన్ మాట్లాడడం కూడా తీరిక లేదు. ఉం?
డ్యూటీ డ్యూటీ నుండి ఇంటికి వస్తున్నా. ఇంటికి వచ్చిన తర్వాత మా వాళ్ళు ఉండరా?
ఉం.
ఎట్లా మాట్లాడాలి?
ఎవడెవరో ఎవరెవరో అబ్బాయిల్ని అంటుంటున్నారు.
ఎవరు డ్యూటీ అన్నాక నలుగురు ఉంటారు, తప్పుగా మాట్లాడద్దు.
ఉం. తప్పేనా మాట్లాడు.
ఏంటి ఇన్ని రోజులు నువ్వు అర్థం చేసుకుంది ఇదేనా నన్ను?
అదే
దూరు చెందుతున్నదమ్మ తను కోరుకున్నోడే దూరమైతా.
ఇప్పుడు నీతో మీ సిస్టర్ తిరుగుతారు, నేను అంతే అనుకోవాలా?
సిస్టర్స్ వేలు వాళ్ళు.
అదే చెప్తున్నా, నువ్వు నా దగ్గరకు వచ్చి చూస్తే కదా వాళ్ళ బ్రదర్సా నాతో తిరుగుతున్నా తెలిసేది.
ఉం.
చూడకుండా ఎట్లా మాట్లాడతావు నువ్వు? ఎవడో చెప్పిన మాట విని.
అందుకంటున్నాగా పెళ్లి చేసుకుందాం అవన్నీ బంద్ చేసి
అరే అటు ఇటు వైపు పెళ్లి పెళ్లి అంటున్నావు, ఏమని చెప్పి ఒప్పిస్తావు? నీకేమన్నా అర్థమవుతుందా?
చెప్పేసి కలిసిపోదా.
ఏం లేచిపోతావు? దానికేనా ఇన్ని రోజులు ఇంత ట్రై చేసింది?
ఏం ట్రై చేసినావు?
ఆ ఏం లేచిపోయి ఏం చేస్తావు? ఫ్యామిలీ కాదని రావాలా నేను ఇప్పుడు?
ఎవరు రావాలి?
నేను ఫస్ట్ చెప్తాను కదా నీకు, ఫ్యామిలీని వదిలైతే రాను అని.
ఉం. లేకపోతే వెళ్ళిపో.
వెళ్ళిపోయండి వెళ్ళిపో.
పో వెళ్ళిపో.
అప్పుడు ఒప్పుకున్నావు కదా, నేను ఒప్పిస్తా, నేను అది
మీ డాడీ మీ డాడీ పిలుస్తాడు కానీ పెళ్లి
చేస్తా ఇది చేస్తా అన్నావు కదా, ఇప్పుడేమైంది?
చేసుకో. ఒప్పేనే.
మరి ఇన్ని రోజులు ఎందుకు మాట్లాడవు నాతో? ఇప్పుడు అంటలే ఇన్ని రోజులు.
అప్పుడు వేరు, ఇప్పుడు వేరు.
అప్పుడు వేరు ఇప్పుడు వేరేంటి?
అప్పుడు వేరేలా ఉన్నాయి, ఇప్పుడు చేంజ్. నీలాంటి ఏం తెలుసురా, డ్యూటీ కష్టం తెలుసా అంటే నాతో నేను చెప్పినట్టు ఇంత మా సరే ఇద్దరం కలిసి చేద్దామంటే చేద్దాం, లేదు నువ్వు ఒక్కదానే చేస్తాను చేస్తాను
ఇద్దరం కలిసి చేద్దాం కలిసి చేద్దాం, కానీ ఇద్దరు చెప్పినట్టు వినాలి.
అవునా?
నేను చెప్పినట్టు నువ్వు వినాలి, నువ్వు చెప్పినట్టు నేను వినాలి.
ఉమ్, నువ్వు అబ్బాయితో తిరగడం మానేయాలి.
ఏం పిచ్చా? మా అన్నలతో కూడా తిరగద్దా?
ఛీ, నీలాంటోని ఇష్టపడ్డా చూడు, నాది నాకు సిగ్గేస్తుంది.
నీకు ఏం చెప్పాలని మెంటల్ నేను
కొడుతున్నావు వస్తా.
నేను మస్తు మాట్లాడతా, నేను మోస్ట్ లూజ్ మనిషిని. నేను తాగక ముందు ముప్పై చెప్తా, తాగినాక తొంభై చెప్తా నేను.
కన్ఫర్మ్. ఛీ, ఇలాంటో నేను ఇన్ని రోజులు ఇష్టప
ఇవన్నీ కావు కానీ నేను చెప్పినట్టు తింటా అంటే ఓకే, లేదు నేను చెప్పినట్టు తినా అంటే ఇంకో అవసరం లేదు.
ఇన్ని రోజులు నిన్ను ఇష్టపడ్డా చూడు, నాది తప్పు.
ఉమ్, నీదే తప్పు.
ఛీ, ఏదో ఒక రోజు నేనేంటో నీకు తెలిసి వస్తుంది, అప్పుడు తెలుస్తుంది నేనేంటో.
ఉమ్, తెలియని తెలిస్తే ఉమ్, వెళ్తున్నా.
ఎల్లురా ఎల్లు, ఏదో ఒక రోజు నీకు తెలుస్తుంది.
సరే ఆ ఫోన్ నాదే అయ్యో.
ఛీ, నీ ఫోన్ వద్దు, నువ్వు వద్దు, దొబ్బాయి.